Hi friends, welcome to Homefoods9. జున్ను పాలు లేకుండా ఇన్స్టెంట్గా జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక హాఫ్ లీటర్ ఫుల్ ఫ్యాట్ milk తీసుకోవాలి. మీకు గడ్డలా కావాలనుకుంటే జున్ను ఫుల్ ఫ్యాట్ మిల్కే తీసుకోండి. ఒక 3 ఎగ్స్ తీసుకుని మిక్సీ జార్లో వేసి బాగా బీట్ చేసుకోవాలి. మా పిల్లలు జున్ను గడ్డలా కంటే జ్యూసీ జ్యూసీగా ఇష్టపడతారు. నేను మీడియంగా ఉండే మిల్క్ తీసుకున్నాను. చూడండి, ఎగ్స్ మొత్తం మిల్క్లా అయిపోయినాయి. ఇందులో హాఫ్ లీటర్ మిల్క్ వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. ఒక 3 పల్స్ ఇస్తే మీకు బాగా బీట్ అయిపోతుంది మిల్క్. జున్ను పాలు కలర్లో వచ్చేస్తుంది ఈ మిల్క్ మొత్తం. దీనికి ఒక పావు కేజీ బెల్లం తీసుకోవాలి. ఈ ఎగ్ మిల్క్ మొత్తం ఒక గిన్నెలో వేసుకుని, తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు పావు కేజీ బెల్లం వేసుకోండి. మీడియంగా ఇష్టపడే వాళ్ళు 150 గ్రామ్స్ వేసుకుని బాగా కలుపుకోండి. ఎక్కడైనా మీకు గడ్డల్లా తగులుతుంటే చిన్న చిన్నవి స్టైనర్ తీసుకుని వడగట్టుకోండి. అర స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ ఇలాచీ పొడి వేసుకుని బాగా కలుపుకోండి. బాండిల్ తీసుకుని అందులో చిన్న ప్లేట్ వేసి అది మునిగే వరకు వాటర్ పోయండి. ఈ గిన్నెని అందులో పెట్టి దానిపైన మూత పెట్టి బాండిల్ పైన కూడా మూత పెట్టుకుని 45 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇది ఉడికిందో లేదో తెలియాలంటే ఒక నైఫ్ ఆ జున్నులో గుచ్చినప్పుడు మీకు అంటుకోకుండా ఉంటే జున్ను ఉడికినట్టే. దీన్ని రూమ్ టెంపరేచర్లో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జున్ను ఎప్పుడు గడ్డలాగే కాకుండా ఇలా స్మూత్గా కూడా ట్రై చేయండి. ఐస్ క్రీమ్ లాగా పిల్లలు చాలా ఇష్టపడతారు.